మా మా ఇంట్లోని బాసాన్ని మా తమ్ముడు ఉన్నాడు. మా తమ్ముడు మేము మా తమ్ముడు మేము వచ్చి బాసా తమ్ముడు వచ్చి ఇంట్లోకి వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఆ తమ్ముడు పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుంది ఆ తమ్ముడు వచ్చి. ఆ తమ్ముడు ఇప్పుడు మా బాబా వాళ్ళ కంపెనీలోనే పార్ట్నర్షిప్గా చేసుకుంటున్నాడు. ఈ చాకరొయ్యలు మా బాసాలో మేనల్లుడు తీసుకొచ్చాడు, రెండు కేజీలు శాకరొయ్యలు. ఈ శాకరొయ్యలతో నేను బిర్యానీ చేస్తానండి. ఎలా చేస్తానో చూపిస్తాను. ఒలిస్తే అండి చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ చిన్న రొయ్యలతో బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. చేసాకండి ఈరోజు బిర్యానీ చేస్తున్నాను. చెక్క మొగ్గ ఇవన్నీ బిర్యానీ సోపు గింజలు అన్నీ వేసాను. హాయ్ అండి, ఈరోజు నేను బిర్యానీ చేస్తున్నాను, రుబియానీ బిర్యానీ అండి. అరబీ రుబియానీ అంటారు, మనకేం పచ్చి రొయ్యల బిర్యానీ అండి. గమ్ముని నాకు అరబీ వచ్చేసింది. పచ్చి రొయ్యల బిర్యానీ ప పలవా బిర్యానీ కావాల్సినవన్నీ చెక్క మొగ్గ ఇవన్నీ వేసానండి. ఉల్లిపాయలు వేస్తున్నానండి, పచ్చిమిరకాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు మగ్గిపోయి పచ్చి రొయ్యలు వేసేస్తున్నాను. పచ్చి రొయ్యలు డైరెక్ట్గానే వేసేస్తున్నాను, అంటే పక్కన వేయించే పని ఏమీ లేదు, ఈ నూనెలోనే వేయించేస్తున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే కొంత పసుపు వేసి ఉప్పు వేసి ప పక్కనే ఇంకో గిన్నె పెట్టుకుని ఫ్రై చేసేస్తారు. నేను అలా కాదు, డైరెక్ట్గానే వేసేస్తున్నాను. కొంచెం పసుపు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత టమాటాలు వేస్తున్నాను. బిర్యానీకి సరిపడగా కారము, గరం మసాలా, సాల్ట్, ధనియాల పౌడర్ వేసేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు ఒక కప్పు పెరిగేస్తున్నాను. పెరిగేసాక కొత్తిమీర పుదీనా వేస్తున్నాను. రెడీ అయిపోయింది కూర. ఇప్పుడు అన్నం వేసేస్తున్నాను దీంట్లో.
రైస్ వేసాను. ఇప్పుడు ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ వేసాను. కూరలో నూనె తీసి పైది వేసాను. కొత్తిమీర, పుదీనా వేస్తున్నాను. మా బిర్యానీ అయిపోయిందండి. రొయ్యల బిర్యానీ అది చూడండి. మీకు నచ్చితే కనుకండి చిన్న రొయ్యలతోని ఇలాగా దమ్ బిర్యానీ చేసుకోండి. నేను ఈ చిన్న రొయ్యలతో దమ్ బిర్యానీ చేశాను. నేను ఎలా చేశానో మా పల్లెటూరు స్టైల్లో చేశాను. మీరు కూడా అలా చేసుకోండి, సరేనా? ఓకే, బాయ్ మీ అందరికీ, బాయ్ బాయ్. ఇదిగోండి తిని చూస్తున్నాండి, ఎలా ఉన్నదో చూపించాను మీకు. సూపర్ అండి. పచ్చి రొయ్యలు చిన్న చిన్న రొయ్యలతోని చిట్టి రొయ్యలతో వండాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇలా వండుకోండి. లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోద్దండి. శ్రావణి సొల్లి ఫస్ట్ ఫస్ట్
சில்லி சொல்லி சில்லி பிரியாணி அது அந்த பீஸ் பிரியாணி குட்.
ఓకే.